ఇంట్లో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మెయిన్గా మనీ సేవింగ్స్ చేసేది ఇంట్లో వాళ్ళ సంతోషం కోసమే. ఫ్యూచర్లో ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి మనీ సేవ్ చేస్తూ ఉంటాం కదా. మనీని ఎలా సేవ్ చేయాలి, ఎక్కడ సేవ్ చేయాలి, అలాగే మనం వేటి మీద కొంచెం పొదుపు చేసుకుంటూ ఉంటే మనకు మనీ అనేది సేవ్ అవుతుందో ఈ వీడియోలో చూద్దాం. Welcome to Sushma Gopiraj Swagruham. మెయిన్గా మనీ సేవింగ్ అనేది ఇంట్లో ఆడవాళ్ళ నుంచి రావాలి అండ్ మగవాళ్ళు దానికి కొంచెం కోఆపరేట్ చేయాలి. ఫ్యూచర్లో మనం హ్యాపీగా ఉండాలి అన్నా, మన పిల్లలు హ్యాపీగా ఉండాలి అన్నా మన చేతిలో డబ్బులు ఉండాలి. అలాగే మనం సేవింగ్స్ అనేది చేసుకోవాలి. సో ఫస్ట్ ఇంట్లో ఆడవాళ్ళు మెయిన్గా వేటి మీద పొదుపు చేయొచ్చు అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కిచెన్ని మెయింటైన్ చేసేది ఇంట్లో ఆడవాళ్ళే కాబట్టి ఫస్ట్ మనం కిచెన్లో ఏ విధంగా సామాన్లు తెచ్చుకొని పొదుపు చేయాలో, ఎక్కడి నుంచి పొదుపు స్టార్ట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఇంట్లో మెయిన్గా మనం తెచ్చుకోవాల్సింది ఏంటండి, సరుకులు, వెజిటేబుల్స్ కదా. సో మనం మెయిన్గా సరుకుల మీద, వెజిటేబుల్స్ మీద చాలా సేవింగ్స్ అనేటివి చేయొచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి మనం తెచ్చుకోవాల్సిన సరుకులు నెలకి మనకి ఎన్ని సరిపోతున్నాయి, మనం ఎక్కువ తెచ్చుకుంటున్నామా తక్కువ తెచ్చుకుంటున్నామా అని చెప్పేసి మీకంటూ ఒక ఐడియా ఉండాలి. వెజిటేబుల్స్ ఎన్ని వాడుతున్నాము నెలకి అని మీకు ఒక ఐడియా ఉండాలి. మీకు ఒక ఐడియా ఉన్నట్టయితే డెఫినెట్గా మీరు వాటిని వేస్ట్ చేయకుండా సరిపడా తెచ్చుకుంటూ ఉంటారు. అండ్ నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి షాపింగ్. ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ మీరు చేసే షాపింగ్ మీద ఖర్చులు చాలా తగ్గించాలి. అప్పుడు మీరు ఈజీగా సేవ్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి ఫుడ్ ఆర్డర్స్. చాలామంది నేను చూశాను కొన్ని ఫ్యామిలీస్లో ఫుడ్ని ఇంట్లో వండకుండా ఆర్డర్ పెడుతూ ఉంటారు. ఆకలి అవుతుంది అని చెప్పేసి, లేదంటే అర్జెంటుగా తినాలి అని చెప్పేసి పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకండి. దాని మీద కూడా మీరు కొంచెం తగ్గించవచ్చు. అండ్ నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి హౌస్ హోల్డ్ వర్క్స్. ఎప్పుడైనా సరే ఫెస్టివల్ సీజన్స్లో కానీ, లేదంటే ఏదైనా సంథింగ్ అర్జెంట్ సీజన్స్లో కానీ మీ సామాన్లు, మీరు ఇల్లు కడుక్కోవడం అలాంటివి చేసుకుంటూ ఉంటారు, పని వాళ్ళని పెట్టుకుంటూ ఉంటారు. సో మీరు అది స్కిప్ చేసి మీ పని మీరు చేసుకున్నట్టయితే అక్కడ కూడా మీరు మనీ అనేది సేవ్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి చిల్డ్రన్ నీడ్స్ లైక్ ట్యూషన్స్ కానీ అలాంటివి మీరు చదువుకున్నట్టయితే మీరు ఇంట్లో ఉండే మీ పిల్లలకి చదివించవచ్చు. అండ్ నెక్స్ట్ సిక్స్త్ వన్ వచ్చేసి ట్రావెలింగ్. చాలామంది ఆ ఊరికి ఈ ఊరికి అని అవసరం లేకపోయినా కూడా వెళ్తూ ఉంటారు. సో ఆ ట్రావెలింగ్ దగ్గర కానీ మీరు ఖర్చు తగ్గించినట్టయితే మీరు ఇంకొంచెం మనీని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ నెక్స్ట్ సెవెంత్ వన్ వచ్చేసి హెల్త్ ఇష్యూస్. ఇంట్లో చాలామందికి హెల్త్ ఇష్యూస్ ఎందుకు వస్తాయండి? ఇంట్లో ప్రాపర్గా ఫుడ్ ప్రిపేర్ చేయకపోయినా, బయటవి తెచ్చుకొని తిన్నా అలాంటప్పుడు హెల్త్ ఇష్యూస్ అనేటివి వస్తాయి. సో మీరు హెల్త్ ఇష్యూస్ లేకుండా ఉండాలి అంటే మంచిగా చక్కగా హోమ్ మేడ్ ఫుడ్ చేసుకొని తినాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి money offering to the others. చాలామంది మన దగ్గర ఉన్నదే కొంత డబ్బు, ఆ కొంత డబ్బుని పక్కన వాళ్ళ అవసరం ఉంది అని చెప్పేసి ఇచ్చేస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళు రిటర్న్ ఇస్తారో లేదో కూడా మనకు తెలీదు. అక్కడ మనం చాలా అమౌంట్ అనేది వేస్ట్ చేస్తూ ఉంటాము. ఖచ్చితంగా అవసరం అయినప్పుడు ఇవ్వండి, తప్పులేదు. అంతేకాని ఎప్పుడు పడితే అప్పుడు ఇవ్వకండి. అండ్ నెక్స్ట్ నైన్త్ వన్ వచ్చేసి need to save mainly money on festival seasons. ఇది ఎందుకు చెప్తున్నాను అని అంటే చాలామంది ఫెస్టివల్ సీజన్స్లోనే ఎక్కువ అమౌంట్ అనేది స్పెండ్ చేస్తూ ఉంటారు. పండుగ వచ్చేది ఎప్పుడో ఒకసారి కదా, ఏముందిలే 10,000, 20,000, 30,000 ఇలా అనవసరమైన ఖర్చులు చేస్తూ మనీ అనేది వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. అండ్ నెక్స్ట్ 10th one వచ్చేసి ఎంటర్టైన్మెంట్ అండ్ ఫన్. ఎంటర్టైన్మెంట్ కోసం, ఫన్ కోసం ఎప్పుడు పడితే అప్పుడు కాదండి, ఎప్పుడో ఒకసారి పెట్టండి, తప్పులేదు. అంతేకాని మంత్లీ ఒక 10 టైమ్స్ నేను బయటికి వెళ్తా ఎంటర్టైన్మెంట్ కోసం, సినిమాస్ కోసం, షికార్ల కోసం వెళ్తాను అని అంటే అక్కడ మీకు చాలా మనీ వేస్ట్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకు అంటే మీకు వచ్చే ఇన్కమ్ని మీరు ప్లానింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడు మీ లైఫ్ చాలా బాగుంటుంది అండ్ మీరు కూడా కొంత అమౌంట్ మీ ఫ్యూచర్ కోసం సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంట్లో కిచెన్ని మేనేజ్ చేసేది ఆడవాళ్ళే అని చెప్పాను కదా. అండ్ కిచెన్ని మేనేజ్ చేస్తున్నారు కాబట్టి మెయిన్గా ఆడవాళ్ళు కిచెన్ దగ్గర సేవింగ్స్ అనేది చాలా చేయొచ్చు. అలాగే మీకున్న ఖర్చులు ఎంతైతే ఉన్నాయో, మీకు అవసరాలు ఎంతైతే ఉన్నాయో అవన్నీ మీరు రాసి పెట్టుకోండి ఒక బుక్లో. నాకు అర్జెంటుగా నీడ్స్ ఏంటివి, అర్జెంటుగా నాకు ఏమేమి కావాలి అని చెప్పేసి రాసి పెట్టుకోండి. అండ్ దాంట్లో ఫస్ట్ మనకు కావాల్సింది మన ఇంట్లో కావాల్సిన సరుకులు అండ్ వెజిటేబుల్సే కదా. మనము ఫస్ట్ మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఎలాంటి ఫుడ్ అనేది ప్లాన్ చేసుకోవాలి, ఎలాంటి ఫుడ్ అనేది నేను ప్రిపేర్ చేయాలి, సో దానికోసం కావాల్సినవి ఏంటివి అని చెప్పేసి మీకు ఒక ప్లానింగ్ అనేది ఉండాలి. బ్రేక్ఫాస్ట్కి ఏం చేస్తున్నాము, లంచ్కి ఏం చేస్తున్నాము, డిన్నర్కి ఏం చేస్తున్నాము, ఒక రోజులో ఈ 3కి ప్లాన్ చేసుకున్నారు అని అనుకోండి, మీకు సరుకులు ఎన్ని కావాలి, వెజిటబుల్స్ ఎన్ని కావాలి అని మీకు కూడా ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది. సో దాన్ని బట్టి మీరు కొంతలో కొంత మంచిగా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకున్న వాళ్ళు అవుతారు.
మీరు
ఇలా ప్లాన్ చేసుకుని ఫుడ్ని ప్రిపేర్ చేసినట్టయితే మీరు ఫుడ్ అనేది వేస్ట్ చేయకుండా ఉంటారు. కొంచెమే చేసుకోండి, మీరు ఎంతైతే తింటారో, మీ ఫ్యామిలీ ఎంతైతే తింటుందో మీకు తెలుసు కదా. సో మీరు ఎంతైతే ఫుడ్ని తింటారో అంత ఫుడ్డే ప్రిపేర్ చేసుకోండి, వేస్ట్ అవ్వకుండా చూసుకోండి. ఈరోజు వండింది రేపటికి, రేపు వండింది తర్వాతకి అలా పెట్టకుండా ఎప్పటికప్పుడే కొంచెం తక్కువలోనే వండుకొని కంప్లీట్గా ఆ ఫుడ్ని తినేలాగా చూసుకోండి. ఫుడ్ అనేది వేస్ట్ చేయకుండా ఉండేలాగా చూసుకోండి. మీ ఇంట్లో మీరు సరుకులు కానీ వెజిటబుల్స్ కానీ తెచ్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అండ్ తెలివిగా ఉండండి. మనం ఎంతైతే అవసరమో అంత మాత్రమే తెచ్చుకోండి. ఎక్కువ ఎక్కువ తెచ్చుకొని పురుగు పట్టేసి వేస్ట్గా చేసి పడేయడం కన్నా కొంతలో కొంత కొంచెం తెచ్చుకుంటేనే బెటర్ కదా. కావాలి అని అంటే మళ్ళీ వెళ్ళి తెచ్చుకోండి. కానీ ఒకటేసారి ఎక్కువ ఎక్కువ తెచ్చుకొని అవి పురుగు పట్టేసి వేస్ట్గా పడేసి ఇలా చాలామంది ఇళ్లలో నేను చూస్తూ ఉంటాను. ఎక్కువ తెచ్చుకుంటారు, అవి వేస్ట్గా పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా కొంచెమే తెచ్చుకొని వాటిని యూస్ చేసుకోండి.
ఇంకా
బడ్జెట్ని బట్టి పెద్ద పెద్ద షాప్స్కి వెళ్ళి సామాన్లు సరుకులు తెచ్చుకోకుండా చిన్న చిన్న షాప్స్కి వెళ్ళి కొంచెం మనీ అనేది తగ్గించుకొని సరుకులు తెచ్చుకునే ప్లాన్ చేసుకోండి. సమ్మర్ రాగానే చాలామంది ఎండుమిర్చీలు ఎండబెట్టేసి కారం పట్టించుకుంటూ ఉంటారు. అండ్ నెక్స్ట్ పసుపు కొమ్మలు తెచ్చుకొని ఎండబెట్టేసి ఇయర్లీ వరకు పసుపు కానీ కారం కానీ చింతపండు కానీ ఇలా రకరకాల ప్లాన్స్ చేసుకుంటూ ఉంటారు కదా.
సో మీరేం చేస్తారంటే ఇయర్ వరకు అవి స్టోర్ ఉంటాయి కాబట్టి కొంచెం మీరేంటంటే తక్కువ కాస్ట్లో ఉన్నప్పుడే తెచ్చుకొని ఇయర్లీ వరకు జాగ్రత్తగా స్టోర్ చేసుకోండి. మళ్ళీ తెచ్చుకోమన్నారు కదా అని చెప్పేసి ఎక్కువ తెచ్చుకొని అవి పడేయకుండా మీ ఇయర్లీ వరకు మీరు జాగ్రత్తగా స్టోర్ చేసుకునే ప్లాన్ చేసుకోండి. ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ షాపింగ్ ఖర్చు చాలా వరకు తగ్గించండి. అండ్ ఫుడ్ ఆర్డర్స్ కూడా తగ్గించుకుంటే మంచిది. ఎందుకు అనంటే బయట ఫుడ్ తిని హెల్త్ ఖరాబ్ చేసుకోవడం కంటే మీరు ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫుడ్డే తిని జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది కదా. సో ఫుడ్ ఆర్డర్స్ మీద కూడా ఇప్పుడు మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే తక్కువ ఖర్చుతో అయిపోతుంది. అదే ఫుడ్ మీరు బయట ఆర్డర్ చేస్తే చాలా ఎక్కువ ఖర్చు అనేది అవుతుంది. అండ్ నెక్స్ట్ మీ ఇంటి పనులలో పని మనిషిని పెట్టుకొని వాళ్ళకి ఎక్కువ డబ్బులు ఇచ్చి చేసుకోవడం కంటే మీ పనులు మీరు చేసుకుంటే ఇంకా చాలా మంచిది. అండ్ నెక్స్ట్ మీ పిల్లల ట్యూషన్స్ కానీ, ఇది కూడా మీకు చదువు ఉండి మీరు చదువుకున్నారు అని అంటే మీ పిల్లలకి మీరే చదివించుకోండి ఇంట్లో. అప్పుడు మీ పిల్లలు ఏం చదువుతున్నారో మీకు తెలుస్తుంది. అండ్ అలాగనే అక్కడ మీకు ట్యూషన్ డబ్బులు అనేవి సేవ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ట్రావెలింగ్. ట్రావెలింగ్ కోసం మీరు ఎక్కడెక్కడికో తిరుగుతూ ఉంటారు కదా, ఆ ఊరికి వెళ్ళాలి, ఆ ప్లేస్కి వెళ్ళాలి, ఈ ప్లేస్కి వెళ్ళాలి అని. సో అలా కాకుండా మీరు ప్లాన్ చేసుకోండి, ఎప్పుడో ఒకసారి మీ బడ్జెట్ని బట్టి మీరు ప్లానింగ్ అనేది చేసుకోండి. అండ్ నెక్స్ట్ తర్వాతకి నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఫుడ్ అనేది బయట ఆర్డర్ చేసుకొని పెద్ద పెద్ద ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ తెచ్చుకోవడం కంటే హెల్తీగా మీ ఇంట్లో వాళ్ళకి మీరే మీకు కావాల్సిన ఫుడ్ అనేది ప్రిపేర్ చేసి పెడితే వాళ్ళు కూడా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. మనీ ఆఫరింగ్ టు అదర్స్ అని చెప్పాను కదా, మన దగ్గర ఉన్న అమౌంట్ని మనం ఖర్చులకు ఉంచుకోకుండా, మన అవసరానికి మనం ఉంచుకోకుండా మనం పక్కన వాళ్ళకి ఇచ్చినట్టయితే చాలా ఇబ్బందులు పడతాం. అది మన ఇంట్లో వాళ్ళకే కావచ్చు, బయట వాళ్ళకే కావచ్చు, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేషన్ ఎవరికైనా సరే. మన ఇంటికి వచ్చారు అని అంటే మన దగ్గర ఉన్నంతలోనే కొంచెం ఇచ్చినా తప్పులేదు. అంతేకాని ఉన్నదంతా అవతలి వాళ్ళకి ఖర్చు పెట్టేసి మన దగ్గర లేదు అని బాధపడడం కంటే మన దగ్గర ఉన్నంతలోనే మనం సేవింగ్స్ అనేది చేసుకుంటే మనం ఫ్యూచర్కి అనేది యూజ్ అవుతుందన్నమాట. ఎంటర్టైన్మెంట్ అని నెలకి 4-5 సార్లు తిరగకుండా మీ బడ్జెట్ని బట్టి మీరు నెలకు ఒకసారైనా సరే ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి, సినిమాలకి షికార్లకని ఎవరికైనా ఉంటుంది, కానీ ఎప్పుడు పడితే అప్పుడు కాదు. సో మీరు మీ బడ్జెట్ని బట్టి ప్లాన్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఫెస్టివల్ సీజన్స్లో కూడా మీ ఖర్చులు అనేది మీరు తగ్గించుకోండి. ఇలా కానీ మీరు ఫాలో అయినట్టయితే డెఫినెట్గా ఇంట్లో ఉండి ఆడవాళ్ళు నెలకి 10,000 వరకు సేవింగ్స్ చేసిన వాళ్ళు అవుతారు. మీ ఫ్యామిలీని మీరు హ్యాపీగా సంతోషంగా చూసుకుంటారు. అండ్ నెక్స్ట్ మీ ఫ్యూచర్ ప్లానింగ్ కూడా ఇంకా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి అని కోరుకుంటున్నాను. ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను.